ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ హామీ ఇచ్చారు. ఏలూరు నగరంలో ఈరోజు జీవి సుందర్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాజీ అమలాపురం పార్లమెంట్ సభ్యులు జీవి హర్షకుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వ ప్రజా పాలనలో పూర్తిగా విఫలమైందన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వహణలో చంద్రబాబు ఏటీఎంగా మార్చారని విమర్శించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ మాట్లాడుతూ సంవత్సరానికి ఒకసారి నిరుద్యోగ సమస్యలు పరిష్కరించేందుకు జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా విద్యార్థులకు స్కాలర్షిప్ సకాలంలో అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఉండేటట్టుగా, వాళ్ళకి టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్ అందేటట్టుగా, మరియు వాళ్ళ సర్వీస్ అకౌంటబుల్ అయ్యేటట్టుగా వాళ్ళ వాయిస్ నా వాయిస్గా కౌన్సిల్ లోపల బయట కూడా చెప్తానని చెప్పాను. ఇంకొకటి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఒక ఇండివిజువల్, ఒక ఇండిపెండెంట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను స్పెషల్గా వాళ్ళకి ఏ ప్రామిస్ ఇచ్చినా అదొక ఫేక్ ప్రామిస్ అవుతుంది. నా వయసు 34, నాకు ఫేక్ ప్రామిస్ ఇవ్వడం ఇష్టం ఉండదు కాబట్టి నేను ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఏ ప్రామిస్లు కూడా నేను ఇయ్యట్లేదు. కానీ మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క ఉద్యోగ సంస్థలు లేదంటే ఉపాధ్యాయ ఆ సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలతో కలిపి నడుస్తానని బేషరతుగా వాళ్ళ ఫైట్లో నా ఫైట్ భాగంగా చేసుకుని అవి కూడా నేను కౌన్సిల్లో మాట్లాడతానని చెప్తాను. అదే కాకుండా ఇంక ఫైనల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ నా మేనిఫెస్టోలో ఏంటంటే విద్యార్థి స్కాలర్షిప్స్. విద్యార్థులకి సకాలంలో స్కాలర్షిప్స్ అందజేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మోర్ దాన్ 50% విద్యార్థులు టైంకి మూడు ప్రభుత్వాలు, 2019లో దిగిపోయిన ప్రభుత్వం కానీ, 2024లో దిగిపోయిన ప్రభుత్వం కానీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం కానీ, మూడు ప్రభుత్వాలు కూడా విద్యార్థి స్కాలర్షిప్స్ ఇవ్వకపోవడం వల్ల ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజెస్కి 3.5 సంవత్సరాలు స్కాలర్షిప్స్ పెండింగ్ ఉండిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో కాలేజీకి వెళ్ళే స్టూడెంట్ని వాళ్ళు ఒకటే చెప్తున్నారు, నువ్వేదైనా చేయి, నువ్వు డబ్బులు కట్టి సర్టిఫికేట్ పట్టుకెళ్ళంటున్నారు. దానివల్ల 50% అబవ్ స్టూడెంట్స్ ఆ సర్టిఫికేట్లు తీసుకోలేక ఆ సర్టిఫికేట్లు కాలేజీని వదిలేసి ఏదో చిన్న చితకా పని చేసుకునే పరిస్థితి. కాబట్టి డెఫినెట్.
అన్ని రంగాల్లో ఇంతకుముందు స్కాలర్షిప్ విషయంలో ఇంతకుముందు 2019లో ఈయన గద్దె దిగిపోతా ఉన్నప్పుడు స్కాలర్షిప్సే కాకుండా అదేవిధంగా ఇంకా చాలా స్కీములు ఎగ్గొట్టి 23,000 కోట్ల పసుపు కుంకుమల కింద మరి ఈయన పంచిపెట్టేశాడు, ఖజానాన్ని దోపిడీ చేసి. మరి నువ్వు చేసి జగన్కి ప్రభుత్వం ఇచ్చావు, అయినా సరిదిద్దుకుని అన్ని ఇచ్చుకుని వచ్చాడు కదా, మరి నీకు ఎందుకు చేతకావట్లేదు? అతను ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు, మరి నువ్వెందుకు ఇవ్వలేకపోతున్నావు? ఇది పూర్తిగా తెలుగుదేశం వైపరీత్యం. అందుగురించే ఒక గొంతుకు కావాలి శాసన మండలిలో. ఎందువల్లంటే ఇంకొకటి ఏంటంటే మొన్న అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ, మొన్న అసెంబ్లీ సమావేశాల్లో నేను విన్నాను క్లియర్గా, నిరుద్యోగ భృతి ఇవ్వడం మొదలు పెట్టామన్నాడు. అయ్యో నిజంగా నిరుద్యోగ భృతి ఇస్తున్నాడా అని చెప్పి నేను చాలా ఆశ్చర్యపోయి చాలా ఎంక్వైరీ చేశాను. అబ్బే పచ్చి అబద్ధం. అసెంబ్లీ సాక్షిగా కూడా అబద్ధాలు ఆడగలిగిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. అందుగురించే ఆ గవర్నమెంట్ గురించే మేము ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నామంటే, రెండు గవర్నమెంట్లు కూడా ప్రజలకు ఉచితాలని అయ్యని ఇయ్యని, అలాగే జగన్ గవర్నమెంట్లో చాలా ఎస్సీ స్కీములు అన్నీ తీసేసింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్లు అన్నిటికీ వ్యతిరేకంగా ఖచ్చితంగా ఒక ఇండిపెండెంట్ని తీసుకుని వెళ్ళి ప్రజల సమస్యల గురించి మాట్లాడడానికి, నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడడానికి, ఉద్యోగస్తుల సమస్యల గురించి మాట్లాడడానికి, అనార్గనైజ్డ్ సెక్టర్ ఏదుందో వాళ్ళ సమస్యలు మాట్లాడడానికి ఖచ్చితంగా మనం ఒక గొంతుని పంపించాలని.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.